ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలంలోని అంబుగామ వడ్డాదిలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టనున్న ఆరు గ్యారంటీలను అమలు చేయడానికి ఈ రోజు నుంచి గ్రామ పంచాయతీల వారీగా గ్రామ సభలు నిర్వహించి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు ఎంపీడీఓ భూమయ్య తెలిపారు. ముందుగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సందేశం చదివి వినిపించారు. అనంతరం దరఖాస్తుల స్వీకరణ ప్రారంభించారు. ప్రతి కుటుంబం నుండి దరఖాస్తు స్వీకరణ జరుగుతుందని, ఆయా కుటుంబాలకు ఆరు గ్యారంటీలలో ఏ పథకం లబ్ధి కావాలో అందులో నమోదు చేయాలని ఎంపీడీఓ భూమయ్య తెలిపారు.
తెలంగాణ బిడ్డలకు ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల వైద్య సహాయం గ్యారంటీలను అమలు చేసే చరిత్ర సృష్టించింది. ఇదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాను.
చెప్పండి. ఒక్క నిమిషం, సార్ మాట్లాడుతుండు.
చివరి చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందే అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయకులకు సాయం చేయడమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది.